దగ్గర ఇంకొకటి పాజిటివ్ కాట్ ఉంది. ఇది దీనిలోనే కూడా చాలా ఆల్రెడీ ఒక కస్టమర్కి 8 మంచం ఇచ్చిన మేము. ఇంటీరియర్ డిజైనర్ ఉంది అతను. మన దగ్గర వచ్చే ఆయన డిజైన్స్ తీసుకొని వచ్చిన ఆయనకి కూడా చేసిన. ఇది క్వీన్ సైజ్ బెడ్ ఉంది. ఇది హైడ్రాలిక్ ఉంటుంది మనకి. దీనిలో హైడ్రాలిక్ కూడా ఉంది చూడొచ్చు.
హైడ్రాలిక్ అంటే మనకు ఫుల్ స్టోరేజ్ వచ్చేస్తుంది.
ఫుల్ స్టోరేజ్. హైడ్రాలిక్ అయితే ఫుల్ స్టోరేజ్, వితౌట్ హైడ్రాలిక్ అయితే నార్మల్ 1 1 ఇలా వస్తుంది మనకి. హైడ్రాలిక్ కూడా చూడొచ్చు. దీనిలోని కూడా ఫ్యాబ్రిక్లో కూడా మనకి సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో 15-20 కలర్స్ అవైలబుల్ ఉంది. సేమ్ ఎగ్జాక్ట్ ఇదే ఫ్యాబ్రిక్ కావాలంటే, లేవంటే చాలా కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే.
ప్లస్ దీనిలో డిజైన్ ఒక 15 to 20 designs available ఉంది మన దగ్గర. ప్లస్ మేమైతే ఇంటీరియర్ కూడా చేస్తాం. ఇంటీరియర్లో అయితే ఇది వాల్ ప్యానెలింగ్ చెప్తా దీనికి. వాల్ ప్యానెలింగ్ కూడా కస్టమర్స్కి ఇలా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చేసి ఇస్తున్నాం. ఆల్రెడీ మేము ఇంటీరియర్ డిజైనరా. ప్లస్ మేము ఇది మనకి ఏముంది అంటే ఆల్రెడీ కస్టమర్ ప్రిఫర్ చేస్తున్నాం. మనకి ఫర్నిచర్లో సోఫాస్ కావాలి, డైనింగ్ టేబుల్ కావాలి.
ఓకే.
ఆల్రెడీ మేము వేరే కస్టమర్స్కి ఇస్తా.